సమగ్ర వృద్ధికి మూలాలు. మొక్క పాఠం. ఒక చిన్న పచ్చని గ్రామీణ వాతావరణంలో అనుభవజ్ఞుడైన ఒక రైతు తన యుక్త వయస్సులోని కుమారుడితో కలిసి తమ తోటలో లేత మొక్కలను నాటే పనిలో నిమగ్నమయ్యాడు. ఆ క్షణాన్ని కేవలం వ్యవసాయపు పనిగా కాకుండా జీవిత పాఠంగా మలచాలని తండ్రి సంకల్పించాడు. మొక్కను నాటిన అనంతరం తండ్రి తన కుమారుడి వైపు తిరిగి, నాయనా, ఈ చిన్న మొక్కకు మనం నిరంతరం శ్రద్ధగా నీరు అందిస్తే కాలక్రమేణా ఇది విశాలమైన కొమ్మలతో కూడిన మహావృక్షంగా ఎదుగుతుంది అని ఎంతో నమ్మకంతో పలికాడు. తండ్రి మాటలకు ప్రేరణ పొందిన కుమారుడు కొద్ది రోజులు ఉత్సాహంగా మొక్కకు నీళ్లు పోశాడు. అయితే కొద్ది రోజులు గడిచినా మొక్కలో చెప్పుకోదగిన మార్పు కనిపించకపోవడంతో అతనిలో సహనం సన్నగిల్లింది. నాన్నా, నేను ఇన్ని రోజులు శ్రద్ధగా నీళ్లు పోస్తున్నాను, కాని ఈ మొక్క అంగుళం కూడా పైకి పెరగడం లేదు. నా ప్రయత్నం వృధా అవుతుందా అని విసుగుతో ప్రశ్నించాడు. కుమారుడి తొందరపాటును గమనించిన తండ్రి చిరునవ్వుతో అతని భుజంపై చేయివేసి లోతైన జీవిత సత్యాన్ని బోధించాడు. ప్రియమైన కుమారా, వృద్ధి అనేది కేవలం కంటికి కనిపించే పైభాగంలోనే జరగదు. భూమిపైన దాన్ని పెరిగేలా చేసే అసలైన కార్యం భూమి కింద జరుగుతోంది. ఈ మొక్క నీళ్లు పోసిన వెంటనే పైకి పెరగడానికి బదులు మొదటగా దాని శక్తిని, పోషకాలను తన వేళ్ల వ్యవస్థను బలోపేతం చేసుకోవడానికి ఉపయోగిస్తోంది. పైభాగం పెరగాలంటే కింద ఉండే వేళ్లు అత్యంత బలంగా, లోతుగా విస్తరించాలి. బలమైన మూలాలు, రూట్స్ మాత్రమే భవిష్యత్తులో రాబోయే పెనుగాలులను తట్టుకుని చెట్టును స్థిరంగా నిలబెట్టగలవు. ఇది వృద్ధికి గ్రోత్ పునాది. జీవితంలో అనువర్తనం, అప్లికేషన్ టు లైఫ్. మనం ఎదుగుతున్నప్పుడు ఈ ప్రక్రియే మన జీవితంలోనూ పునరావృతమవుతుంది. విజయం యొక్క శిఖరాలను అధిరోహించడానికి ముందు మనం మొదట మన అంతర్గత బలాన్ని, మన పునాదిని దృఢపరుచుకోవాలి. దీనికి నిరంతర సహనం, పేషెన్స్ అవసరం. మనం కష్టపడి నేర్చుకునే ప్రతి పాఠం, మనం ప్రదర్శించే ప్రతి నిబద్ధత మరియు మనం పెంచుకునే ప్రతి సద్గుణం ఈ కనిపించని వేర్లే. మన పాత్రను, క్యారెక్టర్, నైపుణ్యాలను, స్కిల్స్ మరియు విశ్వాసాన్ని, బిలీఫ్, కాన్ఫిడెన్స్ దృఢంగా పెంచుకున్నప్పుడు మాత్రమే బయట ప్రపంచంలో మనం దృఢంగా నిలబడగలం. తక్షణ ఫలితాల కోసం ఆరాటపడకుండా నిలకడగా శ్రమించడం ముఖ్యం. ఆంతరిక బలం బాహ్య వృద్ధికి ఆధారమవుతుంది. కొన్ని నెలల తర్వాత తండ్రి మాటలు అక్షర సత్యమయ్యాయి. ఆ చిన్న మొక్క నిజంగానే దట్టమైన ఆకులతో, దృఢమైన కాండంతో కూడిన పెద్ద వృక్షంగా మారింది. ఆ చెట్టును చూసిన కుమారుడి ముఖంలో చిరునవ్వు వికసించింది. అతను గతం గుర్తు చేసుకుని మనసులో దృఢంగా అనుకున్నాడు, లోపల బలంగా పునాది వేసుకున్నవాడు మాత్రమే బయట అత్యున్నత స్థాయికి ఎదుగుతాడు. నిజమైన అభివృద్ధికి సమయం, కృషి మరియు నిలకడ అవసరం. సహనాన్ని ఆయుధంగా మలచుకున్నవారే అత్యంత ఎత్తుకు చేరగలుగుతారు. ముగింపు సందేశం: తక్షణ విజయాల కంటే దీర్ఘకాలిక విజయాన్ని సాధించడానికి అవసరమైన అంతర్గత పునాదిని బలోపేతం చేసుకోవడం చాలా ముఖ్యం. సహనం మరియు నిలకడ విజయానికి కీర్తి శిఖరాలు. ఈ అభిప్రాయం, మీ ప్రోత్సాహం మాకెంతో విలువైనది. ఇలాంటి ఉన్నతమైన స్ఫూర్తినిచ్చే మరిన్ని వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికి మీ మద్దతు అత్యవసరం. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకు లైక్ చేయండి. ఇది మీకు పూర్తిగా ఉచితమైనప్పటికీ మీరు ఇచ్చే ఒక్క లైక్ మా కృషికి గొప్ప ప్రేరణగా నిలుస్తుంది.